నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని పెన్నబద్దెవోలు గ్రామంలో గ్రామోత్సవం వైభవంగా జరిగింది. పెన్నా నది ఒడ్డున వెలసియున్న శ్రీ శ్రీదేవి భూదేవి సహిత రాధామాధవ స్వామి దత్తాత్రేయ ధ్వజ ఆలయ శిఖర ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా స్వామివారి గ్రామోత్సవాన్ని ఘనంగా చేపట్టారు. ఈ గ్రామోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకి ఆలయ అర్చకులు, ఆలయ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
అయినా కూడా ఎండోమెంట్లో ఉన్నా కానీ కలవాలన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాల సభ్యులందరూ కూడా తన వంతు తనగా డబ్బులు వేసుకొని ఈరోజు బ్రహ్మాండంగా డెవలప్ చేశారు. కాశీ విశ్వనాథ టెంపుల్ ఉన్నా కూడా దాని మాదిరే కలవాయిలో ప్రసిద్ధిగాంచినటువంటి పెనబెద్వల్ టెంపుల్ కూడా అదే మరి ఇంకెక్కడ చుట్టుపక్కల ఎక్కడ కూడా లేవు. వీళ్ళందరూ కూడా బాగా భక్తి శ్రద్ధలతో ఖర్చు పెట్టి దాతల సహాయ సహకారాలతో ఈ రోజుకి పూర్తి చేసి మరి పూజలు నిర్వహించడం జరిగింది. ఆ పూజలో పాల్గొనడానికి నేను కూడా వచ్చాను. చాలా బాగుంది. అందుకని ప్రభుత్వం దృష్టిలో కూడా పెట్టి ఇక్కడ ఉన్నటువంటి అయ్యవార్లకు కూడా శాలరీలు పడే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాను.
రాజకీయ పరగ ఉన్నత ఉద్యోగ ప్రాప్తిరస్తు భవంతో మహాంతో గృహ్ణంతు.
భవాయ నమః వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ
Hi Nellore, please subscribe to N3 TV.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు PGPN Boston University children specialist మరియు doctor M Swapnasudha MBBS FIDM sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి.